Hi friends, welcome to Shiva tutorial. Friends, మనం 9th class ఫిజిక్స్లో ఫస్ట్ లెసన్ అయినటువంటి మన చుట్టూ ఉన్నటువంటి పదార్థం దాంట్లో పార్ట్ 1 అనేది కంప్లీట్ చేయడం జరిగింది. ఆ పార్ట్ 1లో పదార్థం యొక్క లక్షణాలు, ఆ పదార్థంలో ఉన్నటువంటి కణాలు, అవి ఘన పదార్థంలో ఏ విధంగా ఉంటాయి, ద్రవ పదార్థాల్లో ఏ విధంగా ఉంటాయి, అదేవిధంగా వాయు పదార్థంలో ఏ విధంగా ఉంటాయి అనేది మనం డిస్కస్ చేసుకున్నాం. ఇప్పుడు మనం ఇక్కడ వాయు స్థితి అంటే ఇక్కడ ఘనం అయిపోయింది, ద్రవం అయిపోయింది, వాయువు అయిపోయింది. ఇక్కడ వాయు స్థితి గురించి మరలా ఎందుకు ఇస్తున్నాడో ఒకసారి చూడండి. ఘన ద్రవ పదార్థాలతో పోలిస్తే వాయువులు అనేది అధిక పీడనాన్ని కలిగి ఉంటాయి. ఏమంటున్నాడు? ఘన పదార్థాలు మరియు ద్రవ పదార్థాలతో కనుక పోలిస్తే వాయువులు ఏం చేస్తాయి అంటే అధిక పీడనాన్ని కలిగి ఉంటాయి. ఈ అధిక పీడనాన్ని కలిగి ఉండేటువంటి ధర్మం వలనే వాటిని సులభంగా మనం సిలిండర్లో నింపగలుగుతున్నాము. సులభంగా సిలిండర్లో నింపగలుగుతున్నాం. దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ చూడండి. ఇక్కడ ఘన ద్రవ పదార్థాలతో పోలిస్తే వాయువులు అధిక పీడనాన్ని కలిగి ఉంటాయి. ధృవీకృత పెట్రోలియం వాయువు సిలిండర్ మన ఇంట్లో వంట చేయడానికి యూజ్ చేస్తాం. అంటే ఎల్పిజి గ్యాస్ అంటాం కదా, ఆ ఎల్పిజి గ్యాస్ అంటే ఏంటిదనంటే ధృవీకృత పెట్రోలియం వాయువు. ధృవీకృత పెట్రోలియం వాయువు, దాన్నే ఇంగ్లీష్లో అయితే లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్. అదేవిధంగా ఇప్పుడు ఆ ఎల్పిజిలో ఉండేటువంటిది ఏంటి అని అంటే బ్యూటేన్ మరియు ప్రొపేన్. బ్యూటేన్ మరియు ప్రొపేన్ అనేది అధిక శాతంలో ఎల్పిజిలో ఉంటుంది. ఓకే, అయితే మరొకటి ఏంటి అని అంటే వైద్యశాలకు సరఫరా చేసేటువంటి సిలిండర్లలో, అంటే కరోనా టైంలో మనందరం కూడా గమనించింది ఏంటంటే ఆక్సిజన్ సిలిండర్స్ యొక్క కొరత ఏర్పడి కూడా చాలామంది చనిపోయారు. ఆక్సిజన్ సిలిండర్లు ఏంటి అంటే ఒక సిలిండర్లో ఆక్సిజన్ వాయువుని సంపీడత చెందించి అంటే దగ్గరగా చేసి దానిని ఏం చేశారు, ఒక సిలిండర్లో నింపారు. ఓకే, వైద్యశాలలకు సరఫరా చేసే సిలిండర్లో సంపీడత చెందిన వాయువు ఆక్సిజన్. వాయువు ఆక్సిజన్. వాహనాలలో ఇంధనముగా వాడుతున్నది సంపీడిత చెందినటువంటి సహజ వాయువు. దాన్ని మనం ఏమంటాం? CNG, compressed natural gas. అంటే వైద్యశాలలకు సరఫరా చేసే సిలిండర్లో సంపీడిత చెందిన వాయువు ఆక్సిజన్. వాహనాలలో ఇంధనంగా వాడుతున్నది ఏంటంటే సంపీడిత చెందినటువంటి సహజ వాయువు. దీన్నే మనం ఏమంటాం? CNG, compressed natural gas. దీంట్లో అధిక శాతంలో ఉండేది ఏంటిదంటే మీథేన్, CH4. Methane అనేది ఈ కంప్రెస్డ్ న్యాచురల్ గ్యాస్లో అధిక శాతంలో ఉంటుంది. ఓకే, నెక్స్ట్ ఎక్కువ పరిమాణం గల వాయువును సంపీడత చెందించి అంటే కంప్రెస్ చెందించి చిన్న సిలిండర్లో నింపవచ్చు, సులభంగా రవాణా చేయవచ్చు. అంటే ఇది ఎలా అని అంటే కణాల అధిక వేగం, అంటే కణాలకు ఒక గుణం ఉంది. ఆ గుణం ఏంటిదని అంటే కణాలు అధిక వేగము మరియు వాటి మధ్య గల ఎక్కువ ఖాళీల కారణంగా, అంటే కణాల మధ్య ఉన్నటువంటి అధిక వేగము మరియు వాటి మధ్య గల ఎక్కువ ఖాళీల కారణంగా వాయువులు ఇతర వాయువుల్లోకి చాలా వేగంగా వ్యాపించే ధర్మాన్ని కలిగి ఉంటాయి. వాయువులు ఇతర వాయువులతోటి చాలా వేగంగా వ్యాపించే ధర్మాన్ని కలిగి ఉంటాయి. దానికి కణాల కారణం ఏంటంటే కణాలు అధిక వేగంతో ఉంటాయి, అదేవిధంగా ఎక్కువ ఖాళీలు కూడా ఉంటాయి. వాయుస్థితిలో కణాలు అధిక వేగంతో, వాయుస్థితిలో ఉన్నటువంటి కణాలు, వాయుస్థితి ఎందుకు వచ్చిందంటే ఇక్కడ మనకు ఇక్కడ కంప్రెస్డ్ వాయువుని కంప్రెస్డ్ ఈజీగా చేయవచ్చు. ఓకే, వాయుస్థితిలో కణాలు అధిక వేగంతో యాదృచ్ఛికంగా కదులుతాయి. ఈ యాదృచ్ఛిక చలనం వలన కణాలు ఒకదానికొకటి ఢీకొని, ఈ యాదృచ్ఛిక చలనం వలన ఒకదానికొకటి ఈ కణాలు అనేవి ఢీకొని పాత్ర గోడలకు ఢీకొంటాయి. పాత్ర యొక్క గోడలపై ప్రమాణ వైశాల్యంపై, అంటే పాత్ర యొక్క గోడలపై ప్రమాణ వైశాల్యంపై వాయు కణాలచే ప్రయోగింపబడిన బలాన్ని మనం ఏమంటామంటే వాయుపీడనము. ఏమంటాము? వాయుపీడనం అని అంటాము. ఓకే, మరి పదార్థం దాని స్థితిని మార్చుకొనగలదా? పదార్థం అనేది దాని స్థితిని మార్చుకొనగలదా అంటే ఘన పదార్థాల ఉష్ణోగ్రతను పెంచినప్పుడు, అంటే ఒక పదార్థం ఘనమైతే దానికి ఉష్ణోగ్రతను పెంచినప్పుడు కణాల గతిశక్తి కూడా పెరుగుతుంది. ఎందుకనంటే గమనంలో ఉన్నటువంటి కణాలకు ఉన్నటువంటి శక్తి ఏంటిది? గతిశక్తి. గతిశక్తి పెరుగుదల కారణంగా కణాలు ఎక్కువ వేగంతో కంపించడం ప్రారంభిస్తాయి. ఎందుకని? కింద మనం ఉష్ణోగ్రతను పెంచాము, ఆ పదార్థం యొక్క ఉష్ణోగ్రతను మనం పెంచాము. పెంచినప్పుడు ఏమవుతుందంటే దాని లోపల ఉన్నటువంటి కణాలు ఎక్కువ వేగంతో కంపించడం ప్రారంభిస్తాయి. ఎప్పుడైతే ఈ ఎక్కువ వేగంతో కంపిస్తాయో అప్పుడు వాటి యొక్క గతిశక్తి కూడా పెరుగుతుంది. వేడి ద్వారా సరఫరా చేయబడిన శక్తి కణాల మధ్య గల ఆకర్షణ శక్తులను అధిగమిస్తుంది. అంటే కణాల మధ్య ఉన్నటువంటి ఆకర్షణ శక్తులను అధిగమించడానికి ఇక్కడ వేడి ద్వారా సరఫరా చేయబడినటువంటి ఒక శక్తి, వేడి అనేది ఏంటిది? ఒక శక్తి. ఈ శక్తి ఏం చేస్తుందంటే కణాల మధ్య గల ఆకర్షణ శక్తులను అధిగమిస్తుంది. ఓకే, నెక్స్ట్ కణాల వాటి స్థిర స్థావరాలను వదిలి, అంటే దాని యొక్క ఓన్ ప్లేసెస్ను వదిలి మరింత స్వేచ్ఛగా కదలడం ప్రారంభిస్తాయి. ఘన పదార్థం కరిగి ద్రవంగా మారే దశకు చేరుకుంటుంది. ఒక ఘన పదార్థం ఉందనుకోండి, ఇది ఒక ఘన పదార్థం అయితే ఈ ఘన పదార్థం నీరుగా ద్రవంగా మారే దశకు చేరుకుంటుంది. ఈ దశనే మనం ఏమంటామంటే ద్రవీభవన స్థానము. ఏమంటాము? ఒక ఘన పదార్థం అనేది ద్రవంగా మారడానికి ఏమంటామంటే ద్రవీభవన స్థానము అని అంటాం. ఇక్కడ చూడండి, వాతావరణ పీడనం వద్ద ఏ కనిష్ట ఉష్ణోగ్రత వద్ద అయితే ఘన పదార్థం ద్రవంగా మారుతుందో ఆ ఉష్ణోగ్రతను మనం ఏమంటామంటే ద్రవీభవన ఉష్ణోగ్రత. ఏమంటాము? ద్రవీభవన ఉష్ణోగ్రత. దీన్నే మెల్టింగ్ పాయింట్ అని కూడా అంటాము. 273.15 లేదా 273 కెల్విన్. 273.15 లేదా 273 ఇలానే అడుగుతాడు మిమ్మల్ని. అక్కడ 273, 273.15 అని ఉంటే 273 ఇవ్వడు. ఓకే, ఘన పదార్థం యొక్క ద్రవీభవన స్థానం దాని కణాల మధ్య గల ఆకర్షణ బల పరిమాణానికి సూచన. ఇక్కడ మీరు అర్థం చేసుకోవాలి. చూడండి, ఘన పదార్థం అనేది ద్రవంగా మారడానికి ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే కణాల మధ్య గల ఆకర్షణ, ఏ కణాలు? ఘన పదార్థంలో ఉన్నటువంటి కణాల మధ్య ఆకర్షణ బలానికి ఈ ద్రవీభవన స్థానం అనేది సూచన. ఎందుకనంటే ఒకవేళ ఘన పదార్థం అనేది ఈజీగా ద్రవ పదార్థం అయిందంటే ఆ ఘన పదార్థంలో ఉన్నటువంటి కణాలు ఆకర్షణ బలం అనేది చాలా తక్కువగా ఉంది అని అర్థం. ఆకర్షణ బలం అనేది చాలా తక్కువగా ఉందని అర్థము. ఇక్కడ చూడండి, మంచు ద్రవీభవన స్థానం ఎంత అంటే 273.15 కెల్విన్. ద్రవీభవన ప్రక్రియ అనగా ఒక పదార్థం ఘనస్థితి నుండి ద్రవస్థితికి మారడాన్ని ద్రవీభవన స్థానం అని అంటాము. ఓకే, నెక్స్ట్ ఘన పదార్థం కరుగు సందర్భంలో దాని ఉష్ణోగ్రత స్థిరంగా ఉండుట. అంటే మీరేమని చెప్పారు? ఘన పదార్థం అనేది ద్రవంగా మారడాన్ని ద్రవీభవన స్థానం అన్నారు కదా. అయితే ఇక్కడ మనం మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్ ఒకటి ఉంది, అది చూడండి. ఘన పదార్థం, ఆ ఘన పదార్థం అనేది కరుగు సందర్భంలో ఎలా ద్రవంగా కరుగు సందర్భంలో దాని ఉష్ణోగ్రత ఎలా ఉంటుందంటే స్థిరంగా ఉంటుంది. మరి కింద మనం ఉష్ణోగ్రతను అధికం చేస్తున్నాం కదా, మరి ఆ ఉష్ణోగ్రత ఏమవుతుంది చూడండి. ద్రవీభవన సమయంలో ద్రవీభవన స్థానం చేరుకున్న తర్వాత, ద్రవీభవన స్థానం అంటే ఎంతది? 273.15 కెల్విన్ చేరుకున్న తర్వాత మంచు అంతా కరిగిపోయే వరకు, మంచు అంతా కరిగిపోయే వరకు అంటే ఘనం మొత్తం కూడా ద్రవం అయ్యే వరకు వ్యవస్థ యొక్క ఉష్ణోగ్రత మాత్రం మారదు. అంటే ఆ మంచు యొక్క ఉష్ణోగ్రత మాత్రం మారదు. ఓకే, మనము బేకర్ని వేడి చేసినప్పటికీ ఇలానే జరుగును. మనం బేకర్ని ఎంతైనా వేడి చేయండి, కానీ ఇలానే జరుగుతుంది. మరి ఉష్ణాన్ని ఏం చేస్తుందని అంటే ఉష్ణం అనేది బేకర్ని వేడి చేస్తున్నప్పటికీ ఇలానే జరుగును. కణాల మధ్య గల ఆకర్షణ శక్తులను అధిగమించడం ద్వారా స్థితిని మార్చడానికి ఈ ఉష్ణశక్తి ఉపయోగపడుతుంది. ఏది? మనం ఉష్ణాన్ని దానికి ఇచ్చాం కదా, ఆ ఉష్ణశక్తి దేనికి ఉపయోగపడుతుందంటే కణాల మధ్య గల ఆకర్షణ శక్తులను అధిగమించడానికి ఉపయోగపడుతుంది. ఉష్ణోగ్రతలో ఎటువంటి పెరుగుదలను చూపకుండా మంచు ఈ ఉష్ణశక్తిని ఏం చేస్తుందంటే శోషించుకుంటుంది. ఏం చేస్తుంది? ఉష్ణోగ్రతలో ఎటువంటి పెరుగుదల చూపించదు. మరి ఉష్ణాన్ని అందిస్తున్న మనము ఆ ఉష్ణం ఎటుపోతున్నట్టు?
ఆ ఉష్ణంని ఈ మంచు ఏం చేస్తుందంటే శోషించుకుంటుంది. ఇది బీకర్లో గల పదార్థంలో దాగి ఉంటుంది. దాగి ఉంటుంది కాబట్టి ఇటువంటి ఉష్ణాన్ని మనం ఏమంటామంటే గుప్తోష్ణము. ఏమంటాము? గుప్తోష్ణము అని అంటాం. అంటే గుప్తం అంటే దాగి ఉండటం అని అర్థం. గుప్తం అంటే ఏంటిది? దాగి ఉండటం అని అర్థం. గుప్తోష్ణాన్ని లాటెంట్ హీట్ అని కూడా అంటారు. ఇక్కడ నెక్స్ట్ వాతావరణ పీడనం ద్రవీభవన స్థానాల మధ్య, వాతావరణ పీడనం ద్రవీభవన స్థానాల మధ్య 1 కేజీ ఘన పదార్థం, 1 కేజీ ఘన పదార్థం అనేది పూర్తిగా ద్రవంగా మారడానికి అవసరమయ్యే ఉష్ణశక్తిని మనం ఏమంటామంటే ద్రవీభవన గుప్తోష్ణం. ఏమంటాము? ద్రవీభవన గుప్తోష్ణం అని అంటాం. అందువల్ల 0 డిగ్రీస్, ఆ 0 డిగ్రీస్ నచ్చకపోతే, 0 డిగ్రీస్ సెల్సియస్ కనుక మీకు నచ్చకపోతే 273 కెల్విన్, 0 డిగ్రీ సెల్సియస్ అయినా అనండి, లేదా 273 కెల్విన్ అయినా అనండి. అంటే ఒక 0 డిగ్రీ సెల్సియస్ కానీ 273 కెల్విన్ వద్ద నీటిలోని కణాలకు ఉండే శక్తి, నీటిలో ఉండే కణాలకు ఉండే శక్తి అదే ఉష్ణోగ్రత వద్ద మంచులోని కణాల శక్తి కన్నా ఎక్కువగా ఉంటుంది. మీరు మంచు అనేది ఘనం అనుకున్నారు, నీరు అనేది ద్రవం అనుకున్నారు. ఈ రెండిట్లో ఉన్నటువంటి కణాల శక్తిని మీరు ఒకవేళ పరీక్షించాలనుకోండి, మంచులో ఎక్కువ ఉంటుందా, నీరులో ఎక్కువ ఉంటుందా అంటే నీటిలోనే ఎక్కువ ఉంటుంది మంచులో దానికన్నా. ఓకే, ఇక్కడ నీటిలోని కణాలకు ఉష్ణశక్తిని అందించడం వల్ల ఆ కణాలు వేగంగా చలించడం మొదలు పెడతాయి. ఎప్పుడైతే ఉష్ణాన్ని అందిస్తామో అక్కడ కణాలు ఏమవుతాయి? వేగంగా చలించడం అనేది ప్రారంభిస్తాయి. నిర్దిష్ట ఉష్ణోగ్రత వద్ద కణాల మధ్య గల ఆకర్షణ బలాల కన్నా అదనపు శక్తిని పొంది స్వేచ్ఛగా తిరుగుతాయి, స్వేచ్ఛగా విడిపోతాయి. అంటే దానికంటూ ఒక బలం ఉంది. ఆ బలాన్ని మీరు బ్రేక్ చేస్తే, ఆ బలాన్ని బ్రేక్ చేయకముందే ఇవి కదులుతూ ఉంటాయి. ఎప్పుడైతే ఆ బలాన్ని బ్రేక్ చేస్తారో అప్పుడేమవుతుంది? మరింత స్వేచ్ఛగా కదలడం, మరింత స్వేచ్ఛగా విడిపోతాయి. విడిపోయి ఏం చేస్తాయి అంటే తిరుగుతాయి. మరి ఆ తిరిగే వాటికి ఉన్నటువంటి శక్తి ఏంటంటే గతిశక్తి. ఉష్ణోగ్రతను పెంచినప్పుడు గతిశక్తి అనేది పెరుగుతుంది. సింపుల్గా అర్థం అవ్వాలంటే గమనంలో ఉన్నటువంటి వాటికి ఏ శక్తి ఉంటుంది? గతిశక్తి ఉంటుంది. ఆ గమనం కనుక వేగంగా ఉంటే గతిశక్తి కూడా వేగంగా ఉంటుంది. ఈ ఉష్ణోగ్రత వద్ద ద్రవం ఏమవుతుంది? వాయువుగా మారుతుంది. అంటే ఫస్ట్ మనం ఏం నేర్చుకున్నామంటే ఘన పదార్థం ద్రవంగా మారుతుంది. ఈ మారే ప్రక్రియలో ద్రవాలకు ఉండేటువంటి శక్తి ఘనంలో ఉన్నటువంటి శక్తి కంటే ఎక్కువ ఉంటుంది. ఇక్కడ గమనిస్తే మీకు అది అర్థమవుతుంది. తర్వాత ఏమంటున్నాడు, ద్రవాన్ని ఇంకొంచెం వేడి చేశారనుకోండి, మీరు ద్రవాన్ని ఇంకొంచెం వేడి చేస్తే ఏమవుతుందంటే ఉష్ణోగ్రత వద్ద, ఈ ఉష్ణోగ్రత వద్ద ద్రవం వాయువుగా మారడం ప్రారంభిస్తుంది. సాధారణ వాతావరణం పీడనం వద్ద ద్రవం బాష్పంగా మారే ఉష్ణోగ్రతను మనం ఏమంటామంటే బాయిలింగ్ పాయింట్ లేదా మరుగు స్థానము అని అంటాం. దాన్ని దాన్ని 100 డిగ్రీ సెల్సియస్ లేదా 373 కెల్విన్ అని కూడా అంటాము. జాగ్రత్తగా గమనించండి. మరగడం అనేది పదార్థం మొత్తం జరిగే దృగ్విషయం. మరగడం అనేది పదార్థం మొత్తం జరిగేటువంటి ఒక దృగ్విషయం. అంటే పదార్థం మొత్తం, ఇప్పుడు వాటర్ అనేది మరగటం అంటే ఏంటిది? పొగలు రావటం కాదు, దాన్ని మొత్తం కూడా మరిగితే అప్పుడు ఏమవుతుంది అని అంటే అది మొత్తం కూడా ఆ ద్రవ పదార్థం అంతా కూడా మరిగినట్లు మనకు అనిపిస్తుంది. మొత్తం ద్రవంలోని కణాలు తగినంత శక్తిని గ్రహించి వాయుస్థితికి మారుతుంది. అంటే ద్రవంలో ఉన్నటువంటి మొత్తం కణాలు శక్తిని గ్రహించి, ఏ శక్తిని? వేడి శక్తిని, ఉష్ణ శక్తిని గ్రహించి వాయుస్థితికి మారుతాయి. నీటికి ఈ ఉష్ణోగ్రత 373 కెల్విన్ అయితే దీన్ని మనం ఏమంటామంటే 100 డిగ్రీ సెల్సియస్. మరి సెల్సియస్లో నుంచి కెల్విన్లోకి మార్చాలంటే ప్లస్ 273 కెల్విన్ వేస్తాం. అదేవిధంగా కెల్విన్లో నుంచి కనుక సెల్సియస్లోకి మార్చాలంటే మైనస్ 273 కెల్విన్ అని రాస్తాం. ఓకే, ఇక్కడ గమనించండి, 373 కెల్విన్, దీన్ని 100 డిగ్రీ సెల్సియస్ వద్ద నీటి ఆవిరిలోని కణాలు అదే ఉష్ణోగ్రత వద్ద నీటిలోని కణాల కన్నా అధిక శక్తిని కలిగి ఉంటాయి. దీనికి కారణం నీటి ఆవిరిలోని కణాలకు బాష్పీభవన గుప్తోష్ణ రూపంలో అదనపు శక్తి అందటమే. నీటి బాష్పీభవన గుప్తోష్ణ రూపంలో అదనపు శక్తిని పొందడమే. ఓకే, ఇక్కడ కణాల గురించి ఇక్కడ ఇచ్చాను చూడండి. కణాల గురించి ఏమని ఇచ్చానంటే మంచులో ఉండే కణాల కన్నా నీటిలో ఉన్న కణాలకి ఎక్కువ శక్తి ఉంటుంది. నీటిలో ఉన్నటువంటి కణాల కన్నా నీటి ఆవిరి అంటే వాయువులో ఉండేటువంటి కణాలకు శక్తి అనేది ఎక్కువగా ఉంటుంది. ఓకే, ఉష్ణోగ్రతకు ఎస్ఐ ప్రమాణం ఏంటిది? కెల్విన్. ఇది 0 డిగ్రీస్ అయితే 273 అంటాం, లేదా 273.59 అని అంటాము. ఓకే, కెల్విన్ స్కేలులోని ఉష్ణోగ్రతను గనక సెల్సియస్ స్కేల్స్లోకి మార్చడానికి ఇచ్చిన ఉష్ణోగ్రత నుండి 273 కెల్విన్ను మనం మైనస్ చేయాలి. ఏం చేయాలి? కెల్విన్ స్కేల్లో నుంచి సెల్సియస్ కావాలనుకోండి మైనస్ చేయండి. సెల్సియస్ స్కేల్లో నుంచి ఉష్ణోగ్రతను కనుక కెల్విన్లోకి మార్చాలనుకుంటే మాత్రం 273 కెల్విన్ని మనం ఏం చేయాలంటే ప్లస్ చేయాలి, కలపాలి. ఓకేనా? అర్థమైంది కదా? ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, చెప్తాను మీకు. ద్రవస్థితిలోకి మారకుండా అంటే ఘన పదార్థం ద్రవస్థితిలోకి మారితే ద్రవీభవన స్థానం అన్నాం. ఇప్పుడు ఏమంటున్నాడంటే ఘనం ఉంది, ఘన పదార్థం అనేది ద్రవస్థితిలోకి మారకుండా నేరుగా కనుక వాయుస్థితిలోకి మారిందనుకోండి, అదే మనం కర్పూర బిళ్ళలు అవి ఉంటాయి కదా, అవి ఘనస్థితి నుంచి ఎలా వెళ్ళిపోతాయి? నేరుగా ద్రవస్థితికి మారవు, నేరుగా ఏమవుతాయి? వాయుస్థితికి మారుతాయి. అటువంటి వాయుస్థితికి మారడాన్ని, ఆ పద్ధతిని మనం ఏమంటామంటే ఉత్పతనం. ఏమంటాము? ఉత్పతనం. ఇక్కడ డయాగ్రామ్ ఇచ్చాను కానీ వినండి. ద్రవస్థితిలోకి మారకుండా వాయుస్థితి నుండి నేరుగా ఘనస్థితికి మారడాన్ని, అంటే ఘనస్థితి నుంచి వాయుస్థితికి మారడాన్ని ఉత్పతనం అంటాం. వాయుస్థితి నుండి ఘనస్థితికి మారడాన్ని నిక్షేపణం అని అంటాం. ఓకే, ఇక్కడ అమోనియం క్లోరైడ్ ఉత్పతనం చెందగలదు. అమోనియం క్లోరైడ్ కనుక మనం తీసుకుంటే, ఇది ఘన పదార్థంలో తీసుకుంటే ఈ ఘన పదార్థం అనేది డైరెక్ట్గా వాయు రూపంలోకి మారగలదు. ఇలా మారితే దాన్ని మనం ఏమంటామంటే ఉత్పతనం. ఏమంటాము? ఉత్పతనం. ఇప్పుడు పీడనం మార్పు ప్రభావం. పీడనంలో మార్పు జరిగితే ఏ ఏ ఎఫెక్ట్స్ అనేవి ఉంటాయి జాగ్రత్తగా గమనించండి. పీడనం కలగజేయడం ద్వారా పదార్థం యొక్క కణాలను దగ్గరగా తీసుకురావచ్చు. ఇది ఒక పదార్థం అనుకోండి. ఈ పదార్థాన్ని కనుక ప్రెజర్ చేస్తే ఈ పదార్థంలో ఉన్నటువంటి కణాలను మనం ఏం చేస్తామంటే దగ్గరగా తీసుకురావచ్చు. పీడనాన్ని పెంచడం మరియు ఉష్ణోగ్రతను తగ్గించడం, పీడనాన్ని పెంచడమైనా లేదా ఉష్ణోగ్రతను తగ్గించడమైనా చేస్తే, తగ్గించడం ద్వారా వాయువులను ఏం చేయొచ్చు అంటే ద్రవస్థితిలోకి మార్చచ్చు. ఎలా మార్చచ్చు? ద్రవస్థితిలోకి మార్చచ్చు. విన్నారా? ఏదంటే మీకు ఐడియా ఉందో లేదో చాలా జాగ్రత్తగా గమనించండి. ద్రవం అనేది వాయువు రూపంలోకి పోయినప్పుడు పైన మనం ఒక ప్లేటును పడితే అదేమవుతుందంటే ద్రవస్థితిలోకి మారుతుంది. వాయువు అనేది ద్రవస్థితిలోకి మారుతుంది. అంటే వాయువులను ద్రవస్థితిలోకి మార్చవచ్చు. ఏ ఏ పద్ధతుల ద్వారా? పీడనాన్ని తగ్గించడం లేదా ఉష్ణోగ్రతని, సారీ, పీడనాన్ని పెంచడం, ఉష్ణోగ్రతను తగ్గించడం. ఘన CO2 most important ఇది. ఘన CO2ను అధిక పీడనంలో నిల్వ చేయబడుతుంది. పీడనాన్ని ఒక అట్మాస్ఫియర్కు తగ్గిస్తే ఘనస్థితిలోని కార్బన్ డైఆక్సైడ్ ద్రవస్థితికి మారకుండా నేరుగా వాయుస్థితికి మారుతుంది. ఎలా మారుతుంది? ఘనస్థితిలో ఉన్నటువంటి కార్బన్ డైఆక్సైడ్ ఏమవుతుంది? ద్రవస్థితితో సంబంధం లేకుండా నేరుగా వాయుస్థితికి మారుతుంది. అందుకనే ఘన CO2ను ఏమంటామంటే పొడి మంచు. చాలాసార్లు అడిగినటువంటి క్వశ్చన్ ఇది, చాలా జాగ్రత్తగా గమనించండి. ఘన CO2 ఏమంటాము? పొడి మంచు అని అంటాము. పదార్థం ఏ స్థితిలో ఉన్నప్పటికీ పదార్థ స్థితిని నిర్ణయించడంలో పీడనం కానీ ఉష్ణోగ్రత కానీ ప్రభావం చూపిస్తాయి. అది ఘనవని, ద్రవమని, వాయువుని. ఇక్కడ ఈ టేబుల్ అనేది మీకు ఇంపార్టెంట్, మేబీ బిట్ అనేది రావచ్చు. చూడండి, ఘనస్థితి నుంచి వాయుస్థితికి వెళితే ఉత్పతనం, వాయుస్థితి నుంచి ఘనస్థితికి వస్తే నిక్షేపణం, ఘనస్థితి నుంచి ద్రవస్థితికి పోతే ద్రవీభవనం, ద్రవస్థితి నుండి ఘనస్థితికి వస్తే ఘనీభవనం, ద్రవస్థితి నుంచి వాయుస్థితికి వస్తే దాన్ని బాష్పీభవనం అంటాం, వాయుస్థితి నుంచి ద్రవస్థితికి వస్తే దాన్ని సాంద్రీకరణం. ఏమంటాము? సాంద్రీకరణం అని అంటాము. ఓకేనా?
నెక్స్ట్, అట్మాస్ఫియర్ అనేది వాయువు కలగజేసిన పీడనాన్ని కొలవడానికి ఉపయోగించే ఒక ప్రమాణం. అట్మాస్ఫియర్ అంటే ఏంటిదనంటే వాయువులు కలగజేసినటువంటి ఒక పీడనాన్ని కొలవడానికి ఉపయోగించే ఒక ప్రమాణం. పీడనం యొక్క ప్రమాణం ఏంటిదంటే పాస్కల్. ఏంటిది? పాస్కల్. ఒక atmosphere equal to 1.01 into 10 power 5 pascal. Pascal అంటే ఏంటిదంటే ఒక శాస్త్రవేత్త పేరు. ఆయనను మనం మర్చిపోకుండా ఉండడం కోసం పీడనానికి ఆయన ప్రమాణాన్ని ఇవ్వడం జరిగింది. ఓకేనా? వాతావరణంలోని గాలి యొక్క పీడనాన్ని ఏమని అంటాం? వాతావరణ పీడనం. ఈ వాతావరణ పీడనాన్ని కొలిచే ఏంటి అంటే భారమితి లేదా బారోమీటర్. ఏమంటాం? భారమితి లేదా బారోమీటర్ అని అంటాము. సముద్రపు మట్టం వద్ద వాతావరణ పీడనం ఒక అట్మాస్ఫియర్ మరియు దీనిని మనం ఏమంటామంటే సాధారణ వాతావరణ పీడనంగా తీసుకుంటాం. సముద్రపు మట్టం వద్ద వాతావరణ పీడనాన్ని కనుక మనం తీసుకుంటే దీన్ని మనం ఏమంటామంటే సాధారణ వాతావరణ పీడనం అని అంటాము. ఓకేనా? ఇక్కడతోటి ఈ పార్ట్ 2 అనేది కంప్లీట్ అయిపోయింది. మేబీ రేపటితోటి ఈ లెసన్ మొత్తం కూడా కంప్లీట్ చేస్తాను. అందరికీ కూడా అర్థమైందని అనుకుంటున్నాను. ఈరోజు మీ అందరికి కొంచెం ఎక్స్ప్లెనేషన్ తగ్గినట్టు అనిపిస్తుంది, కానీ ఎందుకంటే ఇది మొత్తం కూడా మన చుట్టూ ఉండేది. మనకు ఎప్పుడు కూడా ఈ ఫీల్ని మనం అనుభవించినప్పుడు, దీన్ని మనం కొంచెం అర్థం చేసుకున్నప్పుడు, ఒక బట్టి పట్టకుండా మన జీవితానికి అన్వయించుకున్నప్పుడు చాలా ఈజీగా ఉంటుంది. ఓకేనా? Thank you, all the best friends. మరలా మరొక వీడియోతోటి ఖచ్చితంగా కలుస్తాను. Okay, bye.